మ్యాజిక్ రంగంలో నిష్ణాతులైన doctor S Manohar Rao stick Manohar magic ద్వారా ప్రజలను చైతన్యవంతులను చేయడం, మూఢనమ్మకాల నిర్మూలనకు కృషి చేయడమే కాకుండా రచయితగా తనదైన శైలిలో మనీ మ్యాజిక్ పుస్తకాన్ని ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడం అభినందనీయమని రాష్ట్ర బీసీ సమాచార సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ అన్నారు. శనివారం ఉదయం స్థానిక ఏవీఏ రోడ్లోని మంత్రి క్యాంపు కార్యాలయంలో మనీ మ్యాజిక్ పుస్తకాన్ని ఘనంగా ఆవిష్కరించారు. పుస్తక మొదటి ప్రతిని విశ్రాంత అడిషనల్ ఎస్పీ are సత్యానందానికి మంత్రి అందించారు. ఈ సందర్భంగా మంత్రి వేణు మాట్లాడుతూ మనోహర్ పోలీస్ శాఖలో ఎస్ఐగా ప్రవేశించి అడిషనల్ ఎస్పీగా బాధ్యతలు నిర్వర్తించారని, తనకి ఎప్పటి నుంచే మనోహర్తో పరిచయం ఉందని, తాను రాజకీయంగా అంచెలంచెలుగా ఎదిగినట్లే మనోహర్ మ్యాజిక్ రంగంలో గిన్నీస్ వరల్డ్ రికార్డ్ సాధించడంతో పాటు పీహెచ్డీ చేయడం ముదావహమన్నారు. గతంలో అగ్గిపుల్లలతో మ్యాజిక్ పుస్తకం ద్వారా మ్యాజిక్ చేసి ప్రతి ఒక్కరిని అందుబాటులోకి తీసుకొచ్చిన మనోహర్ తాజాగా మనీ మ్యాజిక్ పుస్తకాన్ని తీసుకురావడం శుభపరిణామన్నారు. డాక్టర్ ఎస్ మనోహరరావు స్టిక్ మనోహర్ మాట్లాడుతూ అగ్గిపుల్లలతో మ్యాజిక్ పుస్తకం స్ఫూర్తితో మ్యాజిక్ లో ప్రత్యేకతతో కూడిన అంశాలను రాయాలనే ఉద్దేశంతో కరెన్సీ నోట్లు, నాణేలతో కూడిన 52 మ్యాజిక్ అంశాలను ఈ పుస్తకంలో పొందుపరచడం జరిగిందన్నారు.
కాలంలో మ్యాజిక్నే తను తన ప్రవృత్తిగా ఎంచుకుని పోలీసు డిపార్ట్మెంట్లో తను జాయిన్ అయినప్పటికీ మ్యాజిక్ని వదలకుండా ఇన్ని సంవత్సరాలు కంటిన్యూ చేస్తూ ఎన్నో ఘనతలు సాధించాడు. మొత్తం ఎవ్వరూ సాధించలేనటువంటి మ్యాజిక్లో పిహెచ్డి డిగ్రీని తను సాధించాడు. అదేవిధంగా Guinness Book of World Records తను సాధించాడు. ఇలా తను సాధించలేనిది, తను ఎక్కలేని ఎత్తంటూ ఏమీ లేదు. ఇంత సాధించిన తను ఇదివరలో ఒక పుస్తకం రాశాడు. దాని పేరు మ్యాజిక్, అగ్గిపుల్లలతో మ్యాజిక్. తర్వాత అనేక మ్యాగజైన్స్లో తను రెగ్యులర్గా అనేక ఐటమ్స్ రాస్తూ ఎప్పుడు కూడా తెలుగులో మన ఆంధ్రప్రదేశ్లోను, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోను, రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా మ్యాజిక్ అవేర్నెస్ కలిగించడంలో తను ఎప్పుడు ముందున్నాడు. ఇప్పుడు మనీ మ్యాజిక్ అనేటటువంటి ఈ పుస్తకంతో ముందుకు వచ్చాడు. ఈ పుస్తకం మినిస్టర్ గారి చేతుల మీదుగా ఈరోజు ఓపెన్ కావడం అనేటటువంటి మా అందరికీ చాలా సంతోషం. ఈ పుస్తకాన్ని నాకు అంకితం ఇవ్వడం అనేటటువంటి నాకు చాలా గర్వకారణంగా ఉంది. Thank you తమ్ముడు, thank you very much. అందరికీ నమస్కారం.
చిరకాల మిత్రుడు, పోలీస్ శాఖలో పనిచేసి ఆయనకున్నటువంటి అభిష్టాన్ని వదలకుండా మ్యాజిక్ ప్రదర్శనలో కానీ మ్యాజిక్ చేయడంలో కానీ డాక్టరేట్ తీసుకున్నటువంటి ఎస్ మనోహర్ రావు గారు రిటైర్ అయిన తర్వాత ఆయన ఇప్పటికే Guinness Book of World Records వెళ్ళారు.
దానితో పాటుగా మ్యాజిక్ మనోహర్గా ఒక బిరుదు పొందారు. ఆ రకంగానే మా ఇద్దరు పరిచయం. ఈరోజు మనీ మ్యాజిక్ అని ఒక పుస్తకాన్ని తెలుగులో మొట్టమొదటిసారిగా దేశ చరిత్రలో ప్రచురించి, ఇంతకుముందే అగ్గిపుల్లలతోటి ఒక మ్యాజిక్ పైన ఒక బుక్ రాయడం, ఈ బుక్ని వారి సోదరులైనటువంటి భాస్కరరావు గారికి అంకితం ఇవ్వడం అనేటువంటిది నా చేతుల మీద. మేమందరం సుమారుగా 85 నుండి స్నేహితులం. అంచెలంచెలుగా అంటే మ్యాజిక్లో ఆయన ఎదిగాడు, రాజకీయాల్లో నేను ఎదిగాను. సో ఈ బుక్ చాలా ఇంట్రెస్టింగ్గా మనీ మేనేజ్మెంట్ కూడా మ్యాజిక్ ద్వారా ప్రజలకి ఉపయోగపడుతుందని నేను ఆశిస్తూ, ప్రత్యేకంగా ఈ బుక్ని నా చేతి రిలీజ్ చేయబడినటువంటి నా మిత్రుడు మనోహర్ రావు గారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. మరిన్ని మ్యాజిక్ పుస్తకాలని అందించడం ద్వారా, మరిన్ని మ్యాజిక్ బుక్స్ని అందించడం ద్వారా మ్యాజిక్ మనోహర్ బిరుదుకి పూర్తి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ప్రాచుర్యం, ఖచ్చితంగా దీనికి ఇంటర్నేషనల్ లెవెల్ గుర్తింపు వస్తుంది. తెలుగులో రాసినా కూడా అంటే ఆ సరళీకృత భాషలో ఈ మ్యాజిక్ విధానాన్ని అందుబాటులోకి తేవడం అనేటువంటిది చాలా కష్టమైన పని. ఆ కష్టాన్ని ఇష్టంతో చేశారు కాబట్టి ఇష్టపడి ప్రజలు దీనిని అధ్యయనం చేస్తే పూర్తిగా ఎంజాయ్ చేస్తారనేటువంటిది మనం పూర్తిగా విశ్వసిస్తూ మనోహర్ గారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ ఎస్ మనోహర్ రావు. మ్యాజిక్ అందరూ స్టిక్ మనోహర్ అంటారు. నేను విశ్రాంత additional superintendent of police. Magic అంటే నాకు చాలా ఇష్టం. ఇదివరకు మ్యాజిక్లో గిన్నీస్ వరల్డ్ రికార్డు, తర్వాత అదే PhD కూడా చేస్తున్నాను. అదేవిధంగా మ్యాజిక్ని 10 మందికి తెలియజేయాలి, 10 మంది నేర్చుకునే విధంగా ఉండాలనే ఉద్దేశంతో ఇదివరలో అగ్గిపుల్లలతో మ్యాజిక్ అనే ఒక పుస్తకాన్ని నేను రాయడం జరిగింది. అది 2 సార్లు ఎడిషన్స్గా రావడం జరిగింది. మంచి రెస్పాన్స్ వచ్చింది దానికి. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ రోజున సెకండ్ బుక్ ఒకటి రాయడం జరిగింది. దీని పేరు వచ్చి మనీ మ్యాజిక్. ఈ మ్యాజిక్ పుస్తకంలో కేవలం coins, rupee notes, Indian currency and coins and నోట్స్తో కలిపి మ్యాజిక్ ఎలా చేయాలి అన్న విధానం వివరించడం, అదేవిధంగా దాని యొక్క రహస్యం కూడా చెప్పడం జరిగింది. ఈ యొక్క పుస్తకంలో 52 ట్రిక్కులు నేను వివరిస్తూ రాయడం జరిగింది. దీన్ని రాయడానికి గల కారణం ఏంటంటే, స్పెషలైజ్డ్ మ్యాజిక్ అంటూ ఒక మ్యాజిక్ బుక్ ఎవరు కూడా రాయలేదు. ఇప్పుడు వచ్చి మ్యాజిక్ బుక్లు రాసినట్లయితే కంబైన్డ్గా రాసేవారు, అంటే అన్ని ట్రిక్స్ కలిపి రాశారు. కానీ ఇదేంటంటే స్పెషలైజ్డ్గా రాయాలి ఒకే సబ్జెక్ట్ మీద అన్న ఉద్దేశంతో ఈ పుస్తకాన్ని రాయడం జరిగింది. మరి ఈ పుస్తకాన్ని చదివినట్లయితే 52 మ్యాజిక్ ట్రిక్కులు మీరు ఇమ్మీడియట్గా నేర్చుకోగలుగుతారు, వెంటనే చేయగలుగుతారు.
చిన్నపిల్లలకు అందుబాటులో ఉండే విధంగా ఈ పుస్తకాన్ని తయారు చేయడం జరిగింది. కాకపోతే ఈ యొక్క పుస్తకంలో నేను రాసిన అంశాలు చేయడానికి ఒక్కొక్కసారి నోట్లను కానీ కాయిన్స్ని కానీ కొంచెం దాన్ని పాడు చేయవలసి ఉంటుంది. సో ఇండియన్ కరెన్సీని పాడు చేయడం అన్నది అఫెన్స్ కాబట్టి ఓన్లీ చిన్నపిల్లలు ఆడుకునే కాయిన్స్, చిన్నపిల్లలు ఆడుకునే కరెన్సీ నోట్స్ ఉంటాయి, టాయ్ కరెన్సీ అంటారు అది, అవి ఉపయోగించాలని చెప్పేసి అందరికీ మనవి చేస్తాను. ఈ విషయాన్ని ముందుగా ముందు మాటలో తెలియజేయడం కూడా జరిగింది, పుస్తకం ముందు మాటలో తెలియజేయడం కూడా జరిగింది. మరి ఈ రోజున మీడియా ద్వారా కూడా ప్రజలందరూ తెలియజేసేది ఏంటంటే, అలా నోట్ల నాటిని కూడా మీరు చెడగొట్టద్దు, మ్యాజిక్ని మాత్రం చాలా నేర్చుకోండి, సరదాగా చేయండి. ఈ యొక్క పుస్తకంతో మీరందరూ కూడా మ్యాజిక్లు నేర్చుకుని మీ యొక్క అభిప్రాయాలు నాకు తెలియజేస్తారని ఆశిస్తున్నాను. మరి ఈ పుస్తకాన్ని ఈ రోజున మన యొక్క మినిస్టర్ గారైన చెల్లుబోయిన శ్రీనివాస వేణుగోపాలకృష్ణ గారు చేతుల మీదుగా ఈ పుస్తకాన్ని ఆవిష్కరించడం జరిగింది. మరి ఆ పుస్తకాన్ని నేను మా అన్నయ్య అయినటువంటి సత్యభాస్కర్కి, మా వదిన గారు అయినటువంటి భూదేవి గారికి ఇద్దరికి కూడా అంకితం ఇవ్వడం జరిగింది. ఈ పుస్తకాన్ని మీరు చదివి ఆదరిస్తారని ఆశిస్తున్నాను. నమస్కారం.
చిరకాల మిత్రుడు, పోలీస్ శాఖలో పనిచేసి ఆయనకున్నటువంటి అభిష్టాన్ని వదలకుండా మ్యాజిక్ ప్రదర్శనలో కానీ మ్యాజిక్ చేయడంలో కానీ డాక్టరేట్ తీసుకున్నటువంటి ఎస్ మనోహర్ రావు గారు రిటైర్ అయిన తర్వాత ఆయన ఇప్పటికే Guinness Book of World Records వెళ్ళారు. దానితో పాటుగా మ్యాజిక్ మనోహర్గా ఒక బిరుదు పొందారు. ఆ రకంగానే మా ఇద్దరి పరిచయం. ఈరోజు మనీ మ్యాజిక్ అనే ఒక పుస్తకాన్ని తెలుగులో మొట్టమొదటిసారిగా దేశ చరిత్రలో ప్రచురించి, ఇందుకు ముందే అగ్గిపుల్లలతోటి ఒక మ్యాజిక్ పైన ఒక బుక్ రాయడం, ఈ బుక్ని వారి సోదరులైనటువంటి భాస్కర్రావు గారికి అంకితం ఇవ్వడం అనేటువంటిది నా చేతుల మీద. మేమందరం సుమారుగా 85 నుండి స్నేహితులు. అంచెలంచెలుగా, అంటే మ్యాజిక్లో ఆయన ఎదిగాడు, రాజకీయాల్లో నేను ఎదిగాను. సో ఈ బుక్ చాలా ఇంట్రెస్టింగ్గా మనీ మేనేజ్మెంట్ కూడా మ్యాజిక్ ద్వారా ప్రజలకి ఉపయోగపడుతుందని నేను ఆశిస్తూ, ప్రత్యేకంగా ఈ బుక్ని నా చేతి రిలీజ్ చేయించబడినటువంటి నా మిత్రుడు మనోహర్ రావు గారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. మరిన్ని మ్యాజిక్ పుస్తకాలని అందించడం ద్వారా, మరిన్ని మ్యాజిక్ బుక్స్ని అందించడం ద్వారా మ్యాజిక్ మనోహర్ బిరుదుకి పూర్తి న్యాయం. తర్వాత నేషనల్ అండ్ ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ప్రాచుర్యం. ఖచ్చితంగా దీనికి ఇంటర్నేషనల్ లెవెల్ గుర్తింపు వస్తుంది. తెలుగులో రాసినా కూడా అంటే ఆ సరళీకృత భాషలో ఈ మ్యాజిక్ విధానాన్ని అందుబాటులోకి తేవడం అనేటువంటిది చాలా కష్టమైన పని. ఆ కష్టాన్ని ఇష్టంతో చేశారు కాబట్టి ఇష్టపడి ప్రజలు దీనిని అధ్యయనం చేస్తే పూర్తిగా ఎంజాయ్ చేస్తారనేటువంటిది మనం పూర్తిగా విశ్వసిస్తూ మనోహర్ గారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు. ఆస్కర్.